Audio Jungle.
Digital media journalist రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ యూనియన్ పెట్టడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే హక్కులు, అస్తిత్వం, ఆత్మగౌరవం. ఈ నినాదంతోనే డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ పనిచేస్తూ ఉన్నది. ఈరోజు మన హక్కులు, మన అస్తిత్వం, మన ఆత్మగౌరవం, ఈ మూడు నినాదాలతోని మనం పనిచేస్తూ ఉన్నాము. ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి డిజిటల్ మీడియా మిత్రులందరూ కూడా గతంలో వివిధ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసిన వాళ్ళే. అది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు. ప్రస్తుతానికైతే ఇప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి చేతిలో ఇప్పుడు మొబైల్ ఫోన్ ఉన్నది. మొబైల్ ఫోన్తో కూడా ప్రతి ఒక్క ప్రపంచాన్నంతా చూస్తూ ఉన్నారు. అట్లాంటి పరిస్థితికి వచ్చినప్పుడు మనం అందరం కూడా సొంతంగా ఛానల్ పెట్టుకుని నడిపిస్తూ ఉన్నాము. లేకుంటే పేపర్, ఈ పేపర్ కావచ్చు, వెబ్సైట్ కావచ్చు, ఏదైనా నడిపిస్తూ ఉన్నాము. అందరికీ కూడా నా విన్నపం ఏంటంటే ఈరోజు corporate media versus common man media మధ్యలో ఒక యుద్ధం నడుస్తూ ఉన్నది. మనందరం కూడా కామన్ మ్యాన్ మీడియా కోసం పనిచేస్తూ ఉన్నాం. డిజిటల్ మీడియా ఈ కామన్ మ్యాన్ మీడియా. ఎందుకనంటే ఈరోజు ఈ ప్రజాభవన్ వేదికగా మనం ఇక్కడ ప్రతి మంగళవారం, శుక్రవారం ఇక్కడ డిజిటల్ మీడియా వస్తుంది. మేమందరం కూడా ఇక్కడికి వస్తాం. కాబట్టి ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి సమస్య మీద స్పందించేది మొదటగా డిజిటల్ మీడియానే. డిజిటల్ మీడియా లేనిది ఈరోజు ఏ వ్యవస్థ లేదు. రేవంత్ రెడ్డి లేడు, కేసీఆర్ లేడు, ప్రధానమంత్రి మోడీ లేడు. ఈరోజు ఈరోజు కేసీఆర్ దిగిపోయిందంటే డిజిటల్ మీడియా కారణంగా దిగిపోయిండు. ఈరోజు రేవంత్ రెడ్డి ఎక్కిందంటే కూడా డిజిటల్ మీడియానే. డిజిటల్ మీడియా మోడీ కూడా అంతే, డిజిటల్ మీడియా ప్రతి ఒక్కరు వాడుకుంటారు. కానీ ఈరోజు మన పరిస్థితులు, మన స్థితిగతులు ఆగమ్య గోచరంగా ఉన్నది. మన అస్తిత్వాన్ని దెబ్బతీసిన పరిస్థితి కనబడుతూ ఉన్నది. కాబట్టి అస్తిత్వాన్ని కాపాడుకునే కోసం అందరం కూడా ఐక్యంగా ఉండాలి. మన హక్కులు మన హక్కులు ఏంటంటే ప్రధానంగా డిజిటల్ మీడియాకు చట్టబద్ధ చేయాలి. ఎందుకనంటే మనం ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎట్లయితే పనిచేస్తుందో అదే పని మనం చేస్తూ ఉన్నాం. అక్కడ వాళ్ళు కార్పొరేట్ మీడియా కోటి రూపాయలు డబ్బులు పెట్టేసి కనుక, కాకపోతే మన దగ్గర రూపాయి లేదు. అయినప్పటికీ మనం కష్టపడి మనం ఒక ఛానల్ పెట్టుకొని, ఒక కెమెరా కొనుక్కొని, ఒక టీం పెట్టుకొని మనం నడిపిస్తా ఉన్నాం అంటే, సొంతంగా ఇండిపెండెంట్గా డెవలప్ అవుతున్నాం అంటే మన ప్రభుత్వం కూడా మనల్ని మనం చూసి గర్వించాల్సిన పరిస్థితి ఉన్నది. ఎందుకనంటే మన ప్రభుత్వం మీద ఆధారపడట్లేదు. మనం సొంతంగా మనం పనిచేసుకుంటూ మనం స్వయం ఉపాధి కల్పిస్తూ ఉన్నాం. మనకు మనకు ఉపాధి కల్పించుకుంటూ నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాం. ఇట్లాంటి తరుణంలో ప్రభుత్వం మనకు ప్రోత్సాహకంగా ఉండాల్సిన పరిస్థితి ఈ రోజు ఉన్నది. ఎందుకంటే డిజిటల్ మీడియానే ఈరోజు main stream media main stream media ఈరోజు డిజిటల్ మీడియాకి వచ్చి ఈ digital media main stream media అయింది. కాబట్టి ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. వెంటనే ప్రతి డిజిటల్ మీడియాలో పనిచేసే వర్కింగ్ జర్నలిస్ట్కి అక్రిడిటేషన్ కార్డు ఇవ్వాలి, చట్టబద్ధత కల్పించాలి, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలి. లేదంటే మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా కార్యాచరణ ప్రకటిస్తాం తొందరలోనే. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా చాలా మంది ఉన్నారు, వెబ్సైట్ నడిపించే వాళ్ళు ఉన్నారు, ఈ పేపర్ నడిపించే వాళ్ళు ఉన్నారు. చూడండి, వాళ్ళ వాళ్ళ క్రైటీరియా చూసి ఇవ్వండి. ఎందుకనంటే చాలా కష్టపడి పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు. కొంతమంది తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక మంది జర్నలిస్టులు ఇబ్బంది పడ్డారు. వాళ్ళ వాళ్ళ కెమెరాలు పగిలిపోయిన వాళ్ళకు దెబ్బలు తాకిన అట్లాంటి జర్నలిస్టులను కూడా ఈరోజు పట్టించుకునే పరిస్థితి ఈ ఈరోజు ఉన్నది. ఈరోజు ప్రజాభవన్ వేదికగా మనం చిన్నారెడ్డి సార్ని కూడా కలిసినాం, కలిస్తే స్పందించాడు సార్, చాలా మంచిగా చెప్పారు. డిజిటల్ మీడియా లేనిదైతే ఏది లేదని చెప్పి సార్ స్పష్టంగా చెప్పిండ్రు. సార్ కూడా ఒక హామీ ఇచ్చిండ్రు, తప్పకుండా మీరు సమాచార కమిషన్ సమాచార శాఖ కమిషన్లో అక్కడ ఆఫీసులో కలవండి, కలిసిన తర్వాత మీరు మాట్లాడండి, మీ ప్రాబ్లం అయితే సాల్వ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి పాజిటివ్గా చెప్పారు. మాకు కూడా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఇప్పుడు అక్రిడేషన్ కార్డు అయితే ప్రత్యేకంగా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. డిజిటల్ మీడియాలో పనిచేసే ప్రతి ఒక్క వర్కింగ్ జర్నలిస్ట్ కావచ్చు, అదేవిధంగా ఫోటో వీడియో జర్నలిస్టులు కూడా అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని చెప్పేసి మేము డిజిటల్ జర్నలిస్ట్ నుంచి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తాం.
డిజిటల్ మీడియా ఎదుర్కొన్నటువంటి సమస్యలు, హక్కుల సాధన కోసం డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఏం చెప్తుందో తెలవడం కోసమే ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర కమిటీ తరఫున తీసుకోవడం జరిగింది. ప్రధానంగా డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించాలి, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలి, ఆయా పత్రికల్లో ఛానల్లో డిజిటల్ మీడియాలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ కూడా అక్రిడేషన్ ఇవ్వాలనే ప్రధానమైన డిమాండ్తో ఈరోజు హైదరాబాద్కు రాష్ట్ర నలుమూల నుంచి కూడా డిజిటల్ మీడియా మిత్రులు రావడం జరిగింది. చిన్నారెడ్డి గారు స్పందించారు. ఐఎన్పిఆర్ కమిషనర్ కూడా మా ముందే కాల్ చేశారు. వెంటనే ఎలా చేయాలి, డిజిటల్ మీడియా అనేది మన ప్రభుత్వం ముందుకు పోయేందుకు, ప్ర ప్రభుత్వ ప్రజా పాలన ముందుకు సాగేందుకు, ప్రభుత్వం ప్రజలకు వారధిగా ఉండేది, తొందరగా దూసుకుపోయేది డిజిటల్ మీడియాని కూడా వారు చెప్పడం. అదేవిధంగా ఆ వైపుగా మేము కార్యాచరణ రూపొందించుకున్నాం. భవిష్యత్తులో కూడా డిజిటల్ మీడియా జర్నలిస్టుల హక్కుల కోసం ముందుకు పోతాం. అదేవిధంగా వారి న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం మేమంతా ఐక్యమై అన్నీ ఒకే వేదిక మీదకి డిజిటల్ మీడియా తీసుకొచ్చే ప్రయత్నం కూడా డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ ప్రయత్నం చేస్తుంది. ఆ వైపు కూడా మీరు అందరూ సహకరించాలి. అన్ని పత్రికల్లో, ఛానల్లో డిజిటల్ మీడియా పనిచేసే జర్నలిస్టుల హక్కుల సాధన దిశగా డిజిటల్ మీడియా పనిచేస్తుంది.
ఏళ్ళుగా వివిధ పత్రికల్లో వివిధ ఛానళ్ళుగా పనిచేసినటువంటి మా డిజిటల్ మీడియా మిత్రులు పెద్ద పెద్ద ఛానల్లో పెద్ద పెద్ద పత్రికల్లో పనిచేసి ఈరోజు సొంతగా తమ యొక్క ఛానళ్ళను నడుపుకుంటూ తమ సమస్య మా సమస్యల కోసం పరిష్కరించాలని ఈరోజు ప్రగతి భవన్లో అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మెయిన్ స్ట్రీమ్ మీడియా ఈరోజు ఓన్లీ ఎవరి కోసం పనిచేస్తుంది అంటే ప్రజల కోసం పనిచేయకుండా ఉండి ఉన్నత వర్గాలకే కొమ్ము కాస్తుంది కాబట్టి అలా కాకుండా ఈరోజు సోషల్ మీడియా ప్రత్యేకంగా ప్రజల కోసం పనిచేస్తుంది కాబట్టి పనిచేసే సోషల్ మీడియాకు అక్రిడేషన్ కార్డుల గుర్తింపు ఇవ్వాలని ఈరోజు ప్రగతి భవన్లో మెమోరాండం ఇవ్వడం జరిగింది. తక్షణమే సోషల్ మీడియా వాళ్ళకు అక్రిడేషన్ కార్డులు కానీ అన్ని అన్ని విధాలుగా డిమాండ్లు పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
గౌడ్, కరీంనగర్ జిల్లా నుండి వచ్చిన డిజిటల్ మీడియా జర్నలిస్టు అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేస్తూ సొంతంగా ప్రజా సమస్యలను వెలికి తీయడానికి ఎస్వీఆర్ తెలుగు న్యూస్ అనే ఛానల్ పెట్టుకొని ప్రజా సమస్యల పైన ఫోకస్ చేస్తూ వార్తలు సేకరించడం జరుగుతుంది. మినిస్ట్రీ మీడియాలో పనిచేసినప్పుడు కట్టుబాట్లు ఉండేవి. ఈ వార్తలే రాయాలి, పొలిటికల్ లీడర్లే రాయాలి అని చెప్తుంటే మాకు కొంచెం ఇబ్బందిగా ఉండి ప్రజా సమస్యలను ఫోకస్ చేయడానికి స్వయంగా ఛానల్ ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకొని ప్రజా సమస్యలను పరిష్కరించడానికి దోహదపడుతుంది. డిజిటల్ మీడియా మారుతున్న కాలానుగుణంగా డిజిటల్ మీడియా అనేది ప్రత్యేకమైంది. ప్రతి అధికారి, ప్రతి
కార్డులు ఇవ్వాలి, చట్టబద్ధత కల్పించాలి, డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించాలనే డిమాండ్లతో, ప్రత్యేక ఈ డిమాండ్లతో ఈరోజు ప్రజాభవన్కు రావడం జరిగింది. ఈ సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం తప్పకుండా ప్రభుత్వం తప్పకుండా పరిష్కార మార్గాన్ని సూచించే విధంగా చూడాలని చెప్పేసి మేము అందరం కూడా, మా మిత్రులు అందరూ కూడా, మా డిఎంజేయు యూనియన్ మిత్రులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఒక గొప్ప విశేషం. ఎందుకంటే ఇంతమంది ఛానళ్ళు అన్నీ కూడా ఇందులో ఎక్కడ కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియా లేదు, వీళ్ళందరూ కూడా డిజిటల్ మీడియా. సో ఈ డిజిటల్ మీడియా సమస్యలు పరిష్కరించే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మా సమస్యలను పరిష్కరిస్తారని ఆశిస్తూ.